సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ తీసుకోవాలన్న. ఫస్ట్ లాక్టేషన్ తీసుకుంటే పాలు అవ్వదు, తర్వాత తొలిపోయి కాబట్టి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
తన్ని
ఎన్ని రోజులు పడుతుందా డెలివరీ?
ఇంకా 4 రోజులు టైం ఉంది దీనికి.
4 రోజులు అయితే టైం అయితే ఉందండి. చూసుకోవచ్చండి. టాప్ క్వాలిటీ అండి ముర్రాలో.
హెవీ సైజ్ గేదె
మీరు సైజ్ కూడా చూసుకోవచ్చండి, హెవీ.
ఇది. మన సెట్లో టాప్ క్వాలిటీ గేదె ఇది.
ఇదన్నా? ఓకే అండి.
ఇది పాలు 18 లీటర్లు ఇస్తాం రోజువారీగా.
రోజు మీద 18 లీటర్లు అన్న. అందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర పండు డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. అన్న ఒకసారి మీ ఫామ్ పేరు, అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
మా డైరీ ఫామ్ నేను వచ్చి పండు డైరీ ఫామ్ అన్న. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం గ్రామం.
ఓకేనా? ఓకేనా. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయన్న సేల్కి?
మన డైరీలో ఎప్పుడు 365 రోజులు 30 నుంచి 40 గేదెలు ఉంటాయి.
30 నుంచి 40
బ్రీడ్ వచ్చి ముర్రా టాప్ క్వాలిటీ ఉంటుంది. జాఫరాబాది బన్నీ ఉంటుంది.
జాఫరాబాద్ బన్నీ.
అది క్వాలిటీ టాప్ క్వాలిటీ ఉండవు, సెకండ్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే ఓకే, సెకండ్ క్వాలిటీ అయితే అందులో ఉంటాయి. మనకి ముర్రా అయితే మటుకు టాప్ ఓకేనా.
టాప్ క్వాలిటీ ఉంటుంది.
మనకి బెఫెలోస్ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న?
మనం అయితే హర్యానా నుంచి తీసుకొస్తాం. 3 months 4 months pregnancy అప్పుడు
3 months 4 months pregnancy ఉన్నప్పుడు అక్కడి నుంచి తీసుకొస్తారు.
తీసుకొస్తాం. బల్క్గా తీసుకొస్తాం. 500 కేజీ, 200 300 కేజీ అలా తీసుకొచ్చి కస్టమర్ రైతులకి ఇస్తాం.
ఓకే, అలా తీసుకొచ్చి ఓకే రైతులు.
క్లైమేట్కి అలవాటు చేయడానికి నెలకింత అని చెప్పి ఇస్తాం.
ఓకే, నెలకి పని చెప్పి మనకి తయారయ్యే వరకు అంటే 8 నెలల వరకు పెంచేలాగా
అవును, ఆ రెడీ అయిపోయి వాళ్ళు ఫోన్ చేస్తాం, మనం వెళ్ళి లోడ్ తీసుకొస్తాం.
తీసుకొచ్చుకొని మన ఫామ్లో అయితే సేల్ చేస్తాను.
అవును,
ప్రజెంట్ అయితే మన పండు డైరీ ఫామ్ లో గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీకు టాప్ క్వాలిటీ ముర్రా బన్నీ జాఫరాబాద్ క్రాసింగ్ అయితే మీకు గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. అన్న ఒకసారి చెప్పండి అన్న, ఒకసారి ప్రైజులు ఎట్లా ఉంటాయి ఏంటని ఒకసారి.
రేట్ అయితే 1,00,000 నుంచి 1,50,000 దాకా ఉంటాయి అన్న. ఇప్పుడు రేట్లు తగ్గి ఉన్నాయి. ఈ డిసెంబర్ జనవరి తగ్గి ఉన్నాయి గేదెల రేట్ అయితే.
ఎప్పటి వరకు తగ్గుంటుందన్న?
జనవరి దాకా ఉంటుంది.
జనవరి వరకు తగ్గుతుంది.
జనవరి మన రేట్ అవుతుంది.
ఎంత పెరుగుతుందన్న ఒకవేళ పెరిగితే గేదె దగ్గర
పెరిగితే మన 20,000 30,000 40,000 తక్కువ పెరుగుతుంది.
20-30 వేలు కూడా పెరిగే అవకాశం ఉంటుందన్న.
అవును, ఇప్పుడు 20,000 తగ్గి ఉంది గేదె దగ్గర.
ఓకే అన్న. ప్రజెంట్ మన ఫామ్ లో ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయన్న రేట్లు ఎలా ఉన్నాయి?
ఒక గేదె కాడ 20,000 తగ్గి ఉంది. మన ఫామ్లో అయితే 90,000 నుంచి ఉంది గేదె రేటు.
ఓకేనా?
ఆ 90,000 గేదె నచ్చదు చాలా మంది రైతులకి.
ఓకే
మా డైరీలో అయితే 90,000 నుంచి 1,30,000 1,40,000 1,50,000 దాకా ఉన్నాయి.
ఓకే. 90,000 కొంటే మనం గేదె ఎన్ని పాలు ఇస్తాను మనకి?
అవన్నీ అవదు, రోజుకి వచ్చి ఒక 8 లీటర్లు ఇస్తుంది.
రోజు మీద 8 లీటర్లు అయితే ఇస్తాం.
అవును,
ఓకేనా. మన టాప్ రేట్ వచ్చేసి
ఇది మన షెడ్లో టాప్ క్వాలిటీ గేదె ఇది.
ఇదన్నా? ఓకే.
ఇది పాలు 18 లీటర్లు ఇస్తాం రోజువారీగా.
రోజు మీద 18 లీటర్లు అన్న.
ఇవన్నిటికన్నా టాప్ క్వాలిటీ గేదె అది.
ఓకే
దాని స్టైల్ వేరేక. ఇది డైరీ అంతా టాప్ క్వాలిటీ అదే.
ఓకే. ఇప్పుడు ఉన్న అన్నింటిలో కూడా టాప్ క్వాలిటీ ఏదైతే ఇదన్నా ఈ రకం వస్తుంది అనేది ముర్రా అన్న.
అది ఇది ముర్రా.
ఓకేనా. 18 లీటర్లు అయితే గ్యారంటీ, పక్కా గ్యారంటీ అయితే ఇస్తాను.
అవును, ఒకసారి వెనకాల కూడా చూద్దానండి.
ఓకే అన్న. మన డైరీలో కొనుగోలు చేసిన రైతులకి మీరు ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారన్నా? ఇప్పుడు మనం ఒకవేళ ఆ సూటి గేదె కొనాలనుకోండి, వాళ్ళకి ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారన్నా మీరు?
సూడి గేదెకి అయితే బొడ్ల మైకి రొమ్ముకి పూర్తిగా గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకేనా. ఓకే. ఎన్ని రోజుల వరకు అన్న?
20 రోజుల గ్యారంటీ ఉంటుంది.
25 రోజులు అన్న.
అవును, వాళ్ళ ఇంటికి వెళ్ళాక.
ఓకే అన్న. ఎలా అంటే
ఒకవేళ మన డైరీలో ఈయనకి కొనుక్కుంటారో ఇక్కడ పాలు చూసుకోవచ్చు, 2 రోజులు 3 రోజులు చూసుకోవచ్చు.
పాడి గేదెలు అయితే కనుక ఇక్కడ 2-3 రోజులు పాలు తీసుకొని.
అవును, చూసుకోవచ్చు. మన డైరీ ఫామ్ పక్కన రూమ్ ఉంది.
ఓకే అన్న.
ఇంకో మనకి ఈ గేదె ముర్రా టాప్ క్వాలిటీ చూపెట్టాం కదా.
అవును. ఇది ఇంకా ఎన్ని రోజులు పడుతుందా డెలివరీ?
ఇంకా 4 రోజులు టైం ఉంది దీనికి.
4 రోజులు అయితే టైం అయితే ఉందండి. చూసుకోవచ్చండి.
టాప్ క్వాలిటీ అండి ముర్రాలో.
హెవీ సైజ్ గేదె.
మీరు సైజ్ కూడా చూసుకోవచ్చండి, హెవీ. సో పండు డైరీ ఫామ్ లో అయితే హెవీ.
అన్ని గేదెలు ఒకలా ఉండదు అన్న. ఇది మన డైరీలో టాప్ క్వాలిటీ గేదె అంటే ఒక్కొక్క గేదె ఒక రేట్ ఉంటుంది.
అవునన్న, అవునన్న. అంటే బ్రీడ్ని బట్టి మిల్కింగ్.
చాలా మంది రైతులు తెలియదు, అంటే మన డైరీ లక్ష నుంచి 1,50,000 చెప్తున్నట్టు లక్ష నుంచి 1,50,000 దాకా ఉండవు.
ఓకే ఓకే అన్న,
హై రేట్ కూడా ఉంటది. అంటే మన స్టార్టింగ్ రేట్ చెప్పినా అన్ని రేట్ చెప్తున్నాం.
ఓకే అన్న,
దాంట్లో కొనేవాళ్ళు వేరే కస్టమర్లు ఉంటారు.
ఓకే అన్న. అది క్వాలిటీని బట్టి వాళ్ళు మిల్కింగ్ కెపాసిటీని బట్టి అయితే రేట్లు తీసుకుంటారండి.
అవును, క్వాలిటీ మీద తీసుకుంటారు.
అన్న దీని గురించి చెప్పండి అన్నది
ఇది ముర్రా టాప్ క్వాలిటీ.
ముర్రా అన్న. ఇది డెలివరీ ఎన్ని రోజులు పడుతుందా డెలివరీ అవడానికి?
ఇంకా 15 రోజులు టైం ఉందన్న. ఇది
15 రోజులు అయితే ఉందన్న. ఇది ఎన్నో లాక్టేషన్ అనేది ఇప్పుడు ప్రజెంట్?
సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ అండి, చూసుకోవచ్చండి. అన్న మనం కొత్తగా రైతులు కొనుగోలు చేసే వాళ్ళకి మీరు ఎన్నో లాక్టేషన్ గేదెలు కొనుగోలు సలహా ఇస్తారన్న?
మనకు ఒకటి సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ తీసుకోవాలన్న. ఫస్ట్ లాక్టేషన్ తీసుకుంటే పాలు అవ్వదు, తర్వాత తొలిపే కాబట్టి ఇబ్బంది అవుతుంది, తన్నితుంది, డోన్ మర్చిపోతుంది.
ఓకే ఓకే.
అది సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ అయినాకో ఇబ్బంది ఏమి ఉండదు. అది డోన్ చూడకపోయినా దాని ముందు పెడితే ఒక రోజు తనినా థర్డ్ నుంచి అలవాటు అయిపోద్ది దానికి.
అలవాటు పడి మన పాలు అయితే తీసుకుని అన్ని విధాలు ఇబ్బంది పడకుండా మనం అయితే పెంచుకోవడానికి అనేది అనుకూలంగా ఉంటుందండి.
అవును, ఇస్తుంది, ఇబ్బంది ఉండదు. అవును,
సో అన్న అయితే చెప్పడం జరుగుతుందండి, సెకండ్ థర్డ్ లాక్టేషన్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఫస్ట్ లాక్టేషన్ తీసుకోవద్దని రైతులకి అయితే సలహా చెప్పడం జరుగుతుందండి. ఓకే అన్న, దీని గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా టాప్ క్వాలిటీ.
ముర్రా అన్న ఇది. ఓకే, ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు మన డెలివరీ అయితే కనుక సెకండ్ అన్న.
అవును,
ఓకే, ఇది ఎన్ని పాలు ఇస్తానా మనకు రోజు మీద?
ఇది ఒక 12 లీటర్లు ఇస్తుంది అన్న.
రోజు మీద 12 అంటే పూటకు 6 6 12 లీటర్లు అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
అవును,
ఓకేనా, దాని గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా టాప్ క్వాలిటీ.
ఇది ముర్రా అన్న. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ అన్న.
ఇంకా వారం టైం ఉంది దీనికి.
డెలివరీ అయితే ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి, చూసుకోండి. ఇంకా వారం రోజులు అయితే టైం ఉందని అన్న చెప్పడం జరుగుతుంది. ఇది ముర్రా అన్న ఇది.
ముర్రా అన్న.
ఓకే అన్న, దీని గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రాయే.
ఓకేనా,
అంటే ఇక్కడ ఇంకోటి అన్న, రైతులు అందరూ ఏమంటున్నారంటే ముర్రా అయితే తిరిగి ఉండాలంటున్నారు. అలా ఉండదు అన్న. ముర్రాలో క్వాలిటీలు ఉంటాయి, కానీ తిరిగి ఉంటది, చిన్న రింగ్ ఉంటది, కొంచెం ఎలాప కూడా ఉంది రింగ్ ఉంటది.
ఓకే.
అది కూడా ముర్రాయే, ఇది కూడా ముర్రాయే. ఇది కూడా వారం టైం ఉంటది.
వారం పడతానా?
అవునన్న,
ఓకే, ఇది మిల్కింగ్ విషయానికి వస్తే ఎన్ని వస్తుంది అన్న మనకి రోజు మీద?
6.5 6.5 ఇస్తుంది అన్న ఇది.
ఓకే, రోజు మీద అయితే 13 లీటర్లు అన్న.
అవును,
మా పండు డైరీ ఫామ్ లో అయితే గేదెలు అయితే హెవీ గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. అన్న దీని గురించి చెప్పండి అన్న.
ఇది బన్నీ అన్న. ఇది
బన్నీ అన్న ఇది. ఓకే చూసుకోవచ్చండి. ఇది బన్నీ అన్న. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
ఇది సెకండ్ అన్న.
ఓకే, మన దగ్గర డెలివరీ అయితే కనుక సెకండ్ అన్న.
అవును,
ఇది ప్రైస్ విషయానికి వస్తే ఎలా పడుతుందన్న?
దీని రేట్ వచ్చి 1,30,000 చెప్తున్నాం అన్న.
1,30,000 అన్న. అన్న రేట్లు మన దగ్గర ఫిక్స్ గానే మాట్లాడుకోవచ్చా?
ఫిక్స్డ్ ఏమి ఉండదు అన్న, మాట్లాడుకోవచ్చు. మీరు 1,50,000 చెప్తే 1,50,000 ఉంటుంది.
ఓకే, అవునన్న.
అంటే బేరం పడతాయి కస్టమర్, మార్జిన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకేనా, బేరం అయితే ఆడుకోవచ్చండి, ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఏదైనా చూసి కెపాసిటీని బట్టి క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకోవచ్చు అండి. రేట్ అయితే ఫిక్స్డ్ కాదనేసి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న దీని గురించి చెప్పండి అన్న.
ఇది కూడా ముర్రా టాప్ క్వాలిటీ. ఇది ఇంకా 15 రోజులు టైం ఉంది దీనికి.
ఓకేనా, ఇంకా 15 రోజులు ఉందన్న.
ఇది ఎన్నైనా అవుతుందన్న మనకు రోజు పాలు?
ఇది ఒక 14 లీటర్లు వస్తుంది అన్న.
14 లీటర్లు అవుతుందా? చూసుకోవచ్చండి. హెవీ సైజ్ గేదెలు అయితే మనకి పండు డైరీ ఫామ్ లో సేల్కి అయితే ఉన్నాయండి. ప్రస్తుతం ఇంకొక జనవరి వరకు రేట్లు అయితే తగ్గే ఉంటాయి. జనవరి దాటిన తర్వాత రేట్లు అయితే పెరుగుతాయి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అంటే అన్న కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళని ఇప్పుడే స్టార్ట్ చేయాలని మీరు సలహా ఇస్తారా?
ఇప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది. ఒక గేదెగా 20,000 30,000 తగ్గి ఉంది కదా, ఆ 10 గేదెలు తీసుకున్నా కూడా ఒక గేదె ఎక్స్ట్రా కూడా ఉంటుంది.
అవునన్నా,
అంటే ఇప్పుడు 20,000 30,000 తగ్గుతుందంటే ఆ 10 గేదెలు తీసుకుంటారు, ఒక గేదె 20,000 అంటే 2,000 వస్తాయి 2 లక్షలకి.
అవునన్నా, 2,000
ఒక 20,000 30,000 ఎక్స్ట్రా తీసుకుంటే 2,000 3,000 వస్తాయి వాళ్ళకి.
చూసుకోవచ్చండి. మన పండు డైరీ ఫామ్ లో టాప్ క్వాలిటీ గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. అన్న ఇప్పుడు మన దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళకి మీరు గ్యారంటీ అంటే లెటర్ ప్యాడ్ రాసిస్తారా అన్న?
మన డైరీ ఫామ్ లెటర్ ఉంటుంది.
ఓకే
ఆ తర్వాత 20-20 రోజులు పూర్తి గ్యారంటీ ఉంటుంది వాళ్ళ ఇంటికి వెళ్ళాక.
ఓకే, 20-25 రోజులు అయితే గ్యారంటీ అయితే ఇస్తానని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అన్న మరి ఇప్పుడు గవర్నమెంట్ లోన్స్ ఉన్నాయి కదన్న?
PDF loans
okay, అలాంటి లోన్స్ మీరు ఏమైనా కొటేషన్ కానీ ఇలాంటివి ఏమైనా?
కొటేషన్ కూడా ఇస్తాం, ఇబ్బంది ఏమి ఉండదు. కొటేషన్ కావాలి కొటేషన్ ఇస్తాం.
ఓకేనా,
ఎన్ని గేదెలు కావాలంటే చెప్తే దాని కొటేషన్ రాసి ఇస్తాం.
కొటేషన్ రాసిస్తారు. తర్వాత వాళ్ళు మరి అప్పుడు వెంటనే కొనడానికి అవ్వదు కదండి తర్వాత.
వెంటనే కొన్నా కాబట్టి టైం పడుతుంది, అమౌంట్ మా దాంట్లో పడతాయి అవి.
ఓకే అన్న, పడిన తర్వాత
మా దాంట్లో పడితే వాళ్ళు చెప్తారు, అవి వచ్చి మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
గేదెలు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అన్న.
అవును,
సో గవర్నమెంట్ స్కీమ్స్ లోన్స్ కూడా మనం తీసుకొచ్చే అన్నది చెప్పడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారు సార్ చెప్పండి.
ట్రాన్స్పోర్ట్ విషయం వస్తే 5 గేదెల కంటే ఎక్కువ కొనాలన్న.
5 గేదెలు కన్నా ఎక్కువ కొంటే
6 గేదెల నుంచి 6 నుంచి 10 దాకా ఫ్రీ.
ఓకే అన్న,
5 కంటే తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి, 5 కొన్నా కూడా డీజిల్ పెట్టుకోవాలి.
ఓకే అన్న. వెహికల్ అయితే మీరు అరేంజ్ చేస్తారు, సరిపోతుంది.
ఆ వెహికల్ అయితే అరేంజ్ చేస్తాం. అవును, చాలా మంది ఏమంటున్నారంటే 5 కొన్నా ఫ్రీ అన్న కాదు, 5 కంటే ఎక్కువ కొంటే ఫ్రీ.
5 దాటిన 5 కంటే ఎక్కువ కొంటే కనుక మీరు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తారు. అంతకన్నా తక్కువ కొంటే కనుక ఓన్లీ డీజిల్ నిమిత్తం వాళ్ళు పెట్టుకుంటే వెహికల్ మీరు అరేంజ్ చూడొచ్చండి.
డీజిల్ పెట్టుకోవాలి. అవును.
మన పండు డైరీ ఫామ్లో టాప్ క్వాలిటీ గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం అన్నకు ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. మన daily dairy farm news channel ఎంతగా ఆదరిస్తున్న మీ అందరూ కూడా ధన్యవాదాలండి. మా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.